రామదాసు కీర్తన. రామ రామ సీతా రామ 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 దయలేదా, నా మీదనికనైన దయరాదా. పాదములకు మ్రొక్కెదా పలుమార్లు విన్నవించెదా, తప్పులెంచబోకు నీ గొప్పతనము చెల్లదు. ఎప్పుడు నిన్నే నమ్మితి తప్పక నన్ను రక్షించు. రామ రామ సీతారామ రామ రామ దయలేదా, నా మీదనికనైన దయరాదా. ఏల ప్రత్యక్షము కావయ్య ఏమి చేయుదు రామయ్యా, జాలము చేయకుమయ్య చరణంటిని గదయ్యా. రామ రామ సీతారామ రామ రామ దయలేదా, నా మీదనికనైన దయరాదా. ఎంతకాలము నీదు మాయా ఎన్నటికీ నా అంతరంగము తెలియదాయే, ఆపదలు తొలగవాయే. రామ రామ సీతారామ రామ రామ దయలేద నా మీద ఇకనైన దయరాదా. పతిత పావన నామ బిరుదు పాలించుకో, మోసబుచ్చబోకు ఇతరులను. ఏడ నీకు జగదీశ్వరా ఏల పరాకు. రామ రామ సీతారామ రామ రామ దయలేదా నా మీద ఇకనైన దయరాదా. నమ్మితినేగాక నా చేతనేమౌను, నీ కృపలేక మిమ్మునే ఏడెదెందాక, మీ సొమ్మె నాకు పరాక. రామ రామ సీతారామ రామ రామ దయలేద నా మీద ఇకనైన దయరాదా. ఇక్ష్వాకు వంశమున పుట్టి ఏమయ్య నన్ను చేపట్టి రక్షింప ఇట్టిదేటి న్యాయము దశరథ పట్టి. రామ రామ సీతారామ రామ రామ దయలేద నా మీద ఇకనైన దయరాదా. భద్రగిరి దామా నీ పాదభక్తిని వదిలేద్దామా, మారు దైవములను కొలిచేద్దామా, చూడు మీ దయ మరిచేద్దామా. భద్రగిరి దామా నీ పాద భక్తిని వదిలేద్దామా, మారు దైవములు కొలిచేద్దామా, చూడు మీ దయ మరిచేద్దామా. రామ రామ సీతారామ రామ రామ దయలేద నా మీద ఇకనైన దయరాదా, నా మీద ఇకనైన దయరాదా.